అంటే ఈ లోకములో భోగములెన్నో అనుభవించిన తనివి తీరినా క్వశ్చన్. నీ తపన ఆగిందా? పిల్లలు పెద్ద కావాలి, పిల్లలకు చదువులు పూర్తి కావాలి, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, పెళ్ళిళ్ళు కావాలి, పెళ్ళిళ్ళు కావాలి, తపన. పెద్ద అయ్యారు, చదువులు అయిపోయినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళకి పిల్లలు అయ్యారు. ఇప్పుడు తపన నెంబర్ 2 స్టార్ట్ అయింది మళ్ళీ. మనవాడు పెళ్ళిళ్ళు, మనవాళ్ళు చదువులు పూర్తి కావాలి, మనవాళ్ళు పెద్ద కావాలి, చదువులు పూర్తి, మనవాళ్ళు పెళ్ళిళ్ళు కావాలి. అయినా బతికే ఉన్నాం ఇంకా పోకుండా. ముని మనవాళ్ళ గురించి కూడా ఆలోచన. ఈ జీవితం ఇంతటితో ఇక చాలు రావు బాబు అని తృప్తి చెందే ప్రశ్నే లేదు. ఈ తపనకు అంతం లేదు. నీకు ఈజీగా అర్థమైందని చెబుతున్నా. ఈ తపనకే, ఈ ఆరాటానికి, పోరాటానికి అంతం లేదు. వస్తానే ఉంటాయి ఆశలు, ఆలోచనలు, కోరికలు, వాంఛలు పుడతానే ఉంటాయి. ఆయన తేల్చింది ఏంటంటే, అబ్బాయి అన్నీ ఉన్నంత వరకు ఉన్నంతలో సంతోషంగా బతకటం, ఏంది దురాశలకు పోకుండా రోజుల్ని సుఖంగా వెళ్ళబుచ్చడం కంటే శ్రేష్టమైనది ఏం లేదురా. నాకు అర్థమైంది అది. అన్ని కొప్పేసుకున్నాను, ఇందులో ఏముందో ఇందులో ఏముందని, ఇందులో ఏం లేదురా అబ్బాయి అని విరక్తి చెంది మాట్లాడాడు అనమాట.